అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం సుమతి శతకంలోని 6 నుండి 10 వరకు పద్యాలను భావములతో సహా మనం వివరించుకోబోతున్నాం. మరి 6వ పద్యాన్ని చూసినట్లయితే, అప్పుగొని చేయు విభవము ముప్పున బ్రాయంపుటాలు మూర్ఖుని తపమున్ దప్పరయని నృపురాజ్యము దెప్పరమై మీదగీడు సెచ్చుర సుమతి. దీని భావం, అప్పు చేసి చేయు వేడుకయు ముసలితనమందు పడుచు పెండ్లామును మూర్ఖుడు చేయు తపమును తప్పు విచారింపని రాజు యొక్క రాజ్యమును సహింపరానివై తరువాత చెడును కలిగించును. 7వ పద్యాన్ని చూసినట్లయితే, అప్పిచ్చువాడు వైద్యుడు నెప్పుడు నెడతెగక పారు నేరును ద్విజుడున్ జొప్పడిన యూరనుండుము చొప్పడకున్నట్టియూరు సొరకుము సుమతి. దీని భావం, అప్పులిచ్చువాడు వైద్యుడును ఎడతెగకుండా నీరు పారుచుండెడి నదియును బ్రాహ్మణుడును ఇవి ఉన్న యూరిలోనే నివసింపుము, ఇవి లేని యూరున ప్రవేశింపకుము. మరి 8వ పద్యాన్ని చూసినట్లయితే, అల్లుని మంచితనంబును గొల్లని సాహిత్య విద్య కోమలి నిజమున్ బొల్లున దంచిన బియ్యము దెల్లని కాకులను లేవు తెలియుము సుమతి. దీని భావం, అల్లుడు మంచిగా నుండుట, గొల్ల విద్వాంసుడౌట, ఆడుది నిజము చెప్పుట, పొల్లున దంచిన బియ్యము తెల్లని కాకులను లోకములో లేవని తెలియవలయును. 9వ పద్యాన్ని చూసినట్లయితే, ఆకున్న కూడెయమృతము తాకొంకకనిచ్చువాడే దాత ధరిత్రిన్ సోకోర్చువాడే మనుజుడు తేకువగలవాడే వంశతిలకుడు సుమతి. దీని భావం, ఆకలిగా నున్నప్పుడు తిన్న ఎన్నమే అమృతము వంటిది. వెనక ముందు లాడక ఇచ్చువాడే దాత, కష్టములు సహించువాడే కులమునందు శ్రేష్ఠుడు. 10వ పద్యాన్ని చూసినట్లయితే, ఇచ్చునది విద్య రణమున జొచ్చునది మగతనంబు సుఖవీశ్వరులున్ మెచ్చునది నేర్పు వాదుకు వచ్చునదే కీడు సుమ్ము వసుధను సుమతి. దీని భావం, ధనము నిచ్చునదే విద్య, యుద్ధభూమిలో చొరబడునదే పౌరుషము, గొప్ప కవులు కూడా మెచ్చునట్టిదే నేర్పరితనము, తగువునకు వచ్చుటయే చెరుపు.